మైథిలి గారు.
ఆ పంతులు గారు, రండి రండి, ఇదేనా రావడం?
అవును మైథిలి గారు, ఇప్పుడే వస్తున్నాను. మీరు కబురు పెట్టారు కదా.
ఆ రండి, కూర్చోండి పంతులు గారు.
అందరూ బాగున్నట్టేనా అమ్మా? ఎవరి పెళ్లికి కబురు పెట్టావు? అమ్మాయి పెళ్లి చేద్దామనుకుంటున్నావా?
ఆ అందరం బాగున్నాము పంతులు గారు, ఆ దేవుని దయ వల్ల.
ఆ మనం ఇంతటి వాళ్ళం లేండి మైథిలి గారు. నా గోసిలో శంభు, ఆ దేవుడు చూస్తున్నాడు కాబట్టి మనం ఇంతలా ఉన్నాము. మన పాపాలు మన కర్మాలు ఎన్నో చేసి ఉంటాము, ఎప్పుడో పోయే వాళ్ళము. కానీ నా గోసిలో శంభు ఇంకా బతికే ఉన్నాము.
అవునండి పంతులు గారు, నిజం చెప్పారండి.
చెప్పమ్మా, మరి అమ్మాయి పేరేంటి, అబ్బాయి పేరేంటి? ఏమైనా అనుకున్నారా? సంబంధాలు నన్నే చూడమంటున్నారా?
ఆ సంబంధాలైతే మీరే చూడాలి పంతులు గారు, మేమే సంబంధం ఇప్పటి వరకైతే చూడలేదు. అబ్బాయి మ్యారేజ్ మీరే చేశారు కాబట్టి ఆ కంపలాంటిది కాకుండా మంచి తెలుగమ్మాయి, మన పల్లెటూరు నుంచి అయినా పర్వాలేదు.